ఆస్ట్రేలియా కాన్సుల్ జనరల్ శ్రీమతి సిలై జాకి తమ అధికారుల బృందంతో కలిసి తిరుపతి జిల్లా సత్యవేడు మండలంలోని శ్రీ సిటీని సందర్శించారు. Sri City senior vice president R Shivashankar వారికి సాదర స్వాగతం పలికారు. వ్యూహాత్మక స్థానం, వివిధ రంగాల పరిశ్రమలు, సామాజిక మౌలిక సదుపాయాలు, శ్రీ సిటీలో పరిశ్రమల ఏర్పాటు వల్ల ఒనగూరే నిర్దిష్ట ప్రయోజనాలను వివరించారు. కాన్సుల్ జనరల్ తో చర్చల సందర్భంగా పారిశ్రామిక అభివృద్ధి గురించి వివరించిన Sri City managing director doctor Ravindra Sannareddy ముప్పై ఒక్క దేశాలకు చెందిన రెండు వందల నలభైకి పైగా పరిశ్రమలు ఇక్కడ స్థాపించామన్నారు. ఈ సందర్భంగా ఆ సందర్శనను ఆస్ట్రేలియాకు చెందిన మరిన్ని పెట్టుబడులు శ్రీ సిటీకి రావడానికి మార్గం సుగమం చేస్తుందని డాక్టర్ సన్నారెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు.